సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశం, ఫిబ్రవరి 25, 2016. ప్రశ్న: కలలు మరియు ఆలోచనలకు చలించకుండా ఎలా ఉండగలం స్వామి?
సమాధానము: మేల్కొని ఉన్నప్పుడు మీరు చూచే ఈ ప్రపంచం కలవంటిది. మీ ఆలోచనలే కలలుగా వ్యక్తమవుతాయి. చెడ్డ ఆలోచనల వల్ల చెడు కలలు, మంచి ఆలోచనల వల్ల మంచి కలలు వస్తాయి. నీకు ఏ ఆలోచనలు లేకపోతే ఏ కలలు రావు. అప్పుడు కూడా కలలు వస్తే నీ కలలు కూడా ఆత్మనే అనుకో. ఆత్మనిష్టలో ఉండేందుకు నీ కలలను అణచివేయవలసిన పని లేదు. ఆలోచనారహితంగా ఉండవలసిన పని లేదు. జాగ్రత్త, స్వప్నము ఇవి రెండూ కూడా కలలే అని బాగా జ్ఞాపకముంచుకుంటే అవి నిన్ను బాధించవు. ఎప్పుడూ ఆత్మగానే ఉండు. అప్పుడు ఏది కనిపించినా కూడా అది అంతయు కలగానే ఉంటుంది. సాయిరామ్.